Hello Abhi, Eshwar, మీకు చిన్న కథ చెప్తాను, ఇలా రండి. కథ చెప్పుకుందామా? శిబి చక్రవర్తి కథ చెప్తాను. శిబి చక్రవర్తి ఒక గొప్ప చక్రవర్తి. ఆయన చాలా దానగుణం కలవాడు, ధర్మగుణం కలవాడు, చాలా ప్రేమించే మనస్తత్వం కలవాడు, మంచి చక్రవర్తి. ఆయన చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు ప్రజల్ని, కన్న బిడ్డల్లా పరిపాలించేవాడు. అందరూ చాలా సంతోషిస్తూ ఉండేవారు శిబి చక్రవర్తిని చూస్తే. మన చక్రవర్తి చాలా గొప్పవాడు, చాలా మంచివాడు అని పొగుడుతూ ప్రజలందరూ కూడా కన్న బిడ్డల్లాగా రాజుకి సేవ చేసుకుంటూ చక్రవర్తికి వాళ్ళు కూడా చాలా ఆనందంగా బతికేస్తుండేవారు. ఇలా ఉండగా ఆయన సింహాసనం మీద కూర్చుని ఉండగా ఒక పావురం పావురం పరిగెత్తుకుంటూ అలసిపోతూ చాలా భయం భయంగా వచ్చి ఆయన భుజం మీద వాలింది. వాలితే ఆయనకి దాన్ని చూసేసరికి దీనికి ఏదో ఆపద ఉంది, ఆపద రావడం చేత, ఆపద తరుముకొస్తూ ఉండడం చేత దీనికి ఎంత భయపడిపోతూ ఇది నా నన్ను నా భుజం మీద వాలి నన్ను ఆశ్రయించింది, నన్ను శరణుజొచ్చింది అని అనుకున్నాడు. అనుకుని దాన్ని జాగ్రత్తగా చేతిలోకి తీసుకుని దువ్వుతూ, వాళ్ళకి దానికి భాష రా రాదని తెలిసినా దానికి అలా సేవ చేస్తే అది సంతోషిస్తుందని దాన్ని చక్కగా దువ్వుతూ నిమురుతూ, నీకేం భయం లేదమ్మా, నేనున్నాను కదా అని చెప్పి చేతిలోకి తీసుకుని దాన్ని ఎంతో ఆదరణగా చూస్తున్నాడు. ఈ లోపులో పరుగు పరుగు పరుగుల్ని డేగ వచ్చింది. అదొక పెద్ద పక్షి అన్నమాట. వచ్చేసరికి ఆ డేగ ఏం చేసింది, చక్రవర్తి ఇది నాకు ఆహారంగా కావాలని చెప్పి నేను దాన్ని తరుముకొస్తున్నాను, ఈ పావురాన్ని తరుముకొస్తూ ఉంటే అది భయపడిపోయి నీ దగ్గరికి వచ్చి వాలింది. అంచేత నా ఆహారాన్ని నాకు వదిలేయి, నాకు బాగా ఆకలిగా ఉంది, నేను ఇప్పుడు దీన్ని తినాలి చంపేసి అంది. అంటే శిబి చక్రవర్తి అన్నాడు, కంగారు పడకమ్మా, నీకు ఆహారం ఇదే కదా కావాల్సింది, నీకు ఆకలి వేస్తోంది, నీ ఆకలి తీర్చడమే కదా, అంచేత నీ ఆకలి నేను తీరుస్తాను, ఆ పావురాన్ని వదిలేయి అన్నాడు. అంటేను సరే అయితే ఏమిస్తావు, దానెత్తు దాని అది ఆ పావురం ఎంత బరువు ఉందో అంత ఆహారాన్ని నాకు ఇవ్వాలి, అంత మాంసం నాకు కావాలి అని అడిగింది. ఓ సంతే కదా, ఇస్తాను. నా శరీరంలో నా తొడ భాగం చాలా కండగలిగి ఉంటుంది, అందుకని అది నీకు చాలా రుచిగా ఉంటుంది, అందుకని నీకు నా తొడ భాగంలో ఉన్న కండ కోసి ఇప్పుడే నీకు ఇస్తాను, నువ్వు చక్కగా తిందుగాని. నీకు పావురం ఎత్తు బంగ అది కండని ఇస్తాను అని చెప్పాడు. సరే అంది డేగ. సరే అని చూస్తోంది. అప్పుడు త్రాసు తెప్పించి ఆ త్రాసులోనేమో ఓ ఓ పక్క పళ్ళెంలో ఈ పావురాన్ని పెట్టి రెండో పక్క తను తొడని కోస్తున్నాడు, మాంసాన్ని అందులో వేస్తున్నాడు. అలా తొడంతా కోసి వేసేసాడు. చాలా కండ వచ్చింది. కానీ ఈ పావురం అంతా చిన్న పావురం కదా, అట్టే తోగదులే అనుకున్నాడు ఆయన చక్రవర్తి. కానీ ఎంత వేసినా కానీ అది ఎక్కడా తోగటం లేదు. ఇలా కాదని చెప్పి ఇంకా శరీర భాగాల కంటే మొత్తం మనమే కూర్చుందాం అందులో దానికి ఆహారంగానని చెప్పి ఆయనే వెళ్ళి కూర్చున్నాడు ఆ త్రాసులోను. కూర్చుంటే అప్పుడు ఆ ఆ డేగ పావురం, డేగేమో ఇంద్రుడు, పావురం ఏమో అగ్నిహోత్రుడు, ఇద్దరూ ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమయ్యి, శిబి చక్రవర్తి, నువ్వు చాలా గొప్ప దాతవని వింటున్నాం, అందరి నోట్లోనూ చెప్పుకుంటున్నారు కథలు కథలుగా అది విని మా ఇద్దరికి నిన్ను ఒకసారి పరీక్ష చెయ్యాలి, నువ్వు ఎంత గొప్ప దాతవో తెలుసుకోవాలి అని చెప్పి మేమిద్దరం ఇలా డేగా పావురం వేషాలు వేసుకుని వచ్చాం. వచ్చి నేను పరీక్ష చేసాము, మా పరీక్షలో నువ్వే నెగ్గావు, నీ ఇదిగో నీ శరీరాన్ని మళ్ళీ నీకు ఇచ్చేస్తున్నాను, నీకు నీ శరీరం మళ్ళీ మామూలుగా అయిపోతుంది, నీకు ఏం కావాలో కోరుకో అన్నారు వాళ్ళిద్దరూ. అంటే నాకేమీ అక్కర్లేదు, మీ దర్శన భాగ్యమే నాకు చాలా ఆనందం, మీరు దేవతలు కదా, మిమ్మల్ని చూడడమే నాకు ఆనందం, అంతకన్నా నాకు ఇంకేం అక్కర్లేదన్నాడు. సరే అయితేనని ఆ దేవేంద్రుడు అగ్నిహోత్రుడు వెళ్ళిపోయారు, మాయమైపోయి వెళ్ళిపోయారు. ఈ పావురం డేగ కూడా, పావురం డేగాయే కదా మరి అగ్నిహోత్రుడును ఇంద్రుడును, వాళ్ళు మామూలు మనుషులుగా అయిపోయి దేవతలుగా అయిపోయి ఇద్దరు వాళ్ళ లోకాలకు వెళ్ళిపోయారు. ఈ శిబి చక్రవర్తి చాలా ఆనందపడ్డాడు. ఎందుకని దేవతల్ని కూడా మెప్పించగలిగాడు, అంత గొప్ప మనస్సు ఉన్నవాడన్నమాట శిబి చక్రవర్తి అంటేను. ఆయన కథ ఎప్పుడో ఎన్నో యుగాల క్రితం జరిగింది, మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అంచేత ఎప్పుడు కూడా మంచి పనులు చెయ్యాలి, మంచిగా బతకాలి, అంతేనే కానీ దుర్మార్గంగా బతకూడదు, ఎవరిని హింసించకూడదు, ఏ జీవిని బాధించకూడదు. అన్ని జీవులు కూడా మనలాంటివే అనుకుని అందరినీ ప్రేమించగలగాలి. అది ఉంటాను, మళ్ళీ రేపు కథ చెప్పుకుందాం నాన్న. జై శ్రీరామ్.